వర్షం వస్తుందంటే గజగజ వణికిపోవాల్సి వస్తుంది ఏంటో మరి. చల్లని వాతావరణంలో వేడివేడి కాఫీ. దాని మీద అది ఇల్లు కుట్టించి 5 సంవత్సరాలు అవుతుంది. అందుకని ఆకులు బాగా ఎండిపోయి గుంటలు. హలో ఫ్రెండ్స్, చూడండి ఫుల్ వర్షం పడుతుంది బయట. చూడండి బయట వసారు మొత్తం తడిచిపోయింది. ఇంకా మమ్మీ కిచెన్లో అవన్నీ తీసుకొచ్చి ఇక్కడ పెడుతున్నారు.
అన్నం వండుకుంటే భలే ఉండేదా.
అవును, కరెంటు తీసేసి మళ్ళీ వెంటనే ఇవ్వడం కూడా మంచి పని అయింది. చూడండి బయట
ఏ చూడు కావాలంటే
లోపల కిచెన్ మొత్తం తడిసిపోతుంది కదా, ఇంకా లోపలే మేము కోళ్ళను తమ్మెడతాం కదా. చూడండి ఫుల్గా వర్షం పడిపోతుంది, కోళ్ళ కూడా తడిసిపోయింది, గంప కూడా తడిసిపోతుంది. ఇంకా లోపల కోళ్ళు తడిసిపోతాయి అని చెప్పి ఇంకా మమ్మీ ఇక్కడ వసార్లు ఇక్కడ పడుకోబెడతా అంటుంది. ఆల్రెడీ వసారు కూడా మొత్తం తడిసిపోతుంది. గ్యాస్ పొయ్యి మీద కవర్ వేసేసింది. వంట కూడా అయిపోయిందిలే. కిచెన్ మొత్తం వానే.
కోళ్ళని ఎక్కడ లాగుదామా?
సరిపోద్దా మరి ఇక్కడ గంప?
చూద్దాం. లేకపోతే ఇంట్లో
ఇంట్లో ఎక్కడ పెడతాం?
పాపం
ఏ ఇందక్కడ వరకు బాగానే ఉంది, సడన్గా వాతావరణం మొత్తం మారిపోయింది. దాని మీద అది మూకుడుగానే ఏదన్నా బరువు పెట్టు, లేకపోతే ఎగిరిపోద్ది గాలికి.
ఇటు పడుతుందంటే మరి ఇటు కొన్నాను పడుతుంది.
ఇటు పడట్లేదులే, ఇటే పడుతుంది. పొయ్యి దగ్గర, గ్యాస్ బండి దగ్గర.
మొన్న వచ్చిందే పెద్దదంటున్నా, ఇంకా పెద్దదా?
మొన్నటి వర్షం మీద ఈరోజు ఇంకా పడుతుంది. నిజంగా ఇలాంటి వాన రాకూడదండి. ఈ ఇయరు ఇల్లు కుట్టించాల్సింది, బట్ నేను ప్రెగ్నెంట్తో ఉన్నానని చెప్పి ఇల్లు కుట్టేయకూడదని చెప్పి ఇంక నాన్న ఈ సంవత్సరం ఆగారు. ఇల్లు కుట్టించి 5 సంవత్సరాలు అవుతుంది. అందుకని ఆకులు బాగా ఎండిపోయి గుంటలు గుంటలు పడిపోయి ఆకంతా వర్షం పడిపోతుంది. ఇంట్లో వర్షం పడుతుందో లేదో చూడాలి. ఇక్కడ లోపల కూడా వర్షం పడుతుంది. ఇక్కడ మంచం మీద,
ఇక్కడ పడుతుందిగా దాని మీద,
ఈ బాక్స్ మీద పడుతుంది. మంచం కొంచెం అటు జరిపేద్దాం. ఓకే,
అక్కడే దాన్ని పెడదామా?
ఇక్కడ ఏదన్నా క్లాత్ వేద్దాం.
ఇగో చెప్పాడు.
ఇంగో ఇది మొత్తం తడిచిపోతుంది.
ఈ దిట్ట పెట్టి క్లాత్ పెట్టిన తడిచిపోద్ది కదా.
అవును, పడితే అందులో పడతాయి.
అమ్మో చాలా నీళ్ళు ఉన్నాయిగా
ఎక్కడి నుంచి కారుతుంది సూర్లో నీళ్ళు? ఇదిగోండి ఇక్కడి నుంచి. ఏం వాన ఏం వాన. బియ్యం డబ్బా, ఉప్పు కారాల డబ్బాలు అన్నీ లోపలికి వచ్చేసినాయి. నాన్న సెంటర్లోనే ఉన్నాడు.
ఫ్రెండ్స్. ఈ ఫ్రెండ్స్
చూడు, చూడండి, వర్షాకాలం అంటే మా బాధలు అన్నీ ఇన్ని కాదండి. ఇప్పుడు 2 సార్లు నుంచే ఇలా అవుతుంది, అంతకుముందు ఎప్పుడు ఇలా లేదు. ఈ కోళ్ళు చక్కగా పడుకున్నాయి పాపం, అవే వర్షంలో తడుస్తున్నాయి బయట. నాన్నొస్తే అప్పుడు లోపల వేయాలా బయట ఉంచాలనేది చెప్తాడు.
ఈ మూల
ఇప్పుడు ఇంకా బాగా పడుతుంది మమ్మీ. చూడండి కడాయిలో ఎన్ని వాటర్ నిండిపోయినాయో.
అన్ని నీళ్ళు పట్టినాయి.
ఇక్కడ పేపర్ మొత్తం తడిచిపోయింది.
ఇటు నీళ్ళు పోవటం లేదు కదా,
అది క్లాత్ తీసేయాలేమో.
కవర్ ఉందా చూసేనా?
తీస్తే వెళ్ళిపోతే.
చూడు, సూది నీళ్ళు కదా, ఎర్రగా.
సూర్ నీళ్ళుగా ఎర్రగున్నాయి. వర్షం వచ్చింది కదా అని చల్లగా ఉంది కదా అని చెప్పి ఇంట్లో కూర్చోడానికి లేదు మాకు. వర్షం వస్తుందంటే గజగజ వణికిపోవాల్సి వస్తుంది ఏంటో మరి. ఈ నైట్ అంతా వర్షం ఇలానే ఉంటే ఏంటి మన పరిస్థితి, ఏమైపోవాలి? పేపర్ ఉంచుతావా తీసేస్తావా?
నీళ్ళు బండి
చిన్నగా కారట్లేదు, పెద్ద పెద్దగా కారిపోతున్నాయి నీళ్ళు. ఇదిగోండి.
ఇటు కూడా వాటర్ పడుతుంది ఉంచుతావా?
మనకి పొయ్యి తడవకుండా ఉంటే చాలు.
ఇది ఇలా ఎందుకు వేసానంటే ఈ వాటర్ ఇలా కింద పడతాయి, లేకపోతే అవి పడుతున్నాయి. పొయ్యి ఇటు జరగాలి,
ఓకే.
ఇదిగో పక్కకు జరిగాను. ఈ వాటర్ ఇటు పడితే కింద పడతాయి కదా, అవి తడవకుండా ఉంటాయి అని.
అవును. పెద్ద వాన, బండ బండ చినుకులతో.
కోళ్ళు మూలలు ఉన్నాయి కాబట్టి నీళ్ళు కాయలే
అబ్బో! ఆ! ఆ! సావిట్లో లైట్ వేసే ఉంది.
సాయిట్లో ఉందంటే
ఆ! నీళ్ళు కాయిపోయే ఉంటాయి. లైట్ ఆఫ్ చేసా. ఇందాక మమ్మీ ఈవినింగ్ బట్టలు ఉతికేసి బయట ఎండేసింది, వర్షం రాదులే అని చెప్పి. ఇంకా మబ్బు బట్టి చల్లగా గాలేస్తుందని చెప్పి ఇంకా తీసి అన్ని లోపలేసేసింది, లేకపోతే మొత్తం తడిచిపోయాయి. నాన్న ఎలా వస్తారో ఏంటో మరి, సెంటర్లోనే ఉండిపోయారు. కాయలు కోయడానికని చెప్పి వెళ్ళారు. మరి ఇంకేం అమ్ముతారు ఈ వర్షంలో? చూస్తున్నారు కదా అండి ఎలా ఉన్నామో మేము. బియ్యం డబ్బా కిచెన్లో పెడితే తడిచిపోయి పాడైపోద్దని చెప్పి ఇంకా మమ్మీ లోపల పెట్టేశారు. ఈ కోళ్ళను కూడా లోపలేద్దామని చెప్పి ట్రై చేస్తుంది మమ్మీ. పాపం తడిచిపోతున్నాయి కదా, కాసేపు అంటే ఓకే, మరి నైట్ అంతా ఇలానే పడుతుందా ఇంకా మూల?
కొంచెం పర్లేదులే, లోపల తడిసింది, తీసేయాలి.
అప్పుడు తడిసిందిరా ఆయన, తడిసిపోయింది.
తీసేయాలి. బాబు ఫ్యాన్కి కూడా ఛార్జింగ్ పెట్టాం, మళ్ళీ కరెంటు పోతే ప్రాబ్లం అయిపోద్ది కరెంట్ లేకపోతే. ఉరుముతుంది బాగా, ఉరుములు మెరుపులు. కాఫీ, చల్ల చల్లని వాతావరణంలో వేడివేడి కాఫీ. ఈ కోళ్ళను కూడా లోపల పెట్టేశారు. మరి ఏం చేస్తాం, బయట బాగా వాన తడిచిపోతాయి కదా, అందుకే ఇంకా లోపల పెట్టేసాం వీటిని కూడా.
పక్కన మంత్రాలను కట్టుకొని కదా అరుగు పక్కన.
అవును, ఇదేమో పెట్ట పిల్లలు ఉన్నాయి కదా అది, ఇవేమో 4 కోళ్ళు. ఏం చిన్ను చిన్ను ఎత్తుకోమని చెప్పి పని వాళ్ళ మమ్మీ దగ్గరికి వచ్చాడు. చింతల్లి, చిన్ను, బావ చిన్ను ఏదో దీర్ఘంగా ఆలోచిస్తున్నాడు. బయటంట వాన వచ్చేస్తుందంట, ఏదో అయిపోతుందంట బయట. మమ్మీ ఏం చూస్తున్నావా? తాతయ్య ఫోన్ చేసి త్వరగా వచ్చేసే తాతయ్య, వర్షం వస్తుంది తడిచిపోతామని చెప్తల్లి. చిన్న.